సామాజిక తెలంగాణ స్టూడెంట్ అసోసియేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా విశ్వవిద్యాలయాలు నిధుల కేటాయింపు లేక పతనావస్థకు చేరుకున్నాయి. ఈ ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో చదువుకునే పిల్లలందరూ కింది వర్గాల నుంచి, కింది కులాల నుంచి వచ్చిన పిల్లలే ఉన్నారు. మొదటి తరం చదువులోకి వస్తున్న మొదటి తరం మాత్రమే విశ్వవిద్యాలయాల్లోకి ప్రవేశిస్తున్నారు. కానీ వాళ్ళకి మౌలిక వసతులు విశ్వవిద్యాలయాల్లో సరిగ్గా లేక ఆ విద్యార్థులు సరైన చదువు చదువుకునే వాతావరణం కొరవడింది. వీటన్నిటికీ ప్రధాన సమస్య విశ్వవిద్యాలయాలకి నిధుల కేటాయింపే ప్రధాన సమస్య. ఆ తర్వాత ఖాళీలని భర్తీ చేయటం రెండో సమ భర్తీ చేయకపోవటం రెండో సమస్య. ఈ రెండు సమస్యలు పరిష్కారం అయితే విశ్వవిద్యాలయాల చరిత్ర గతంలాగా ఈరోజు వర్తమానంలో భవిష్యత్తులో ఉజ్వలంగా మారుతుంది. అందుకోసమే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి, అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి వెంటనే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రెండు నెలలు గడిచింది. బడ్జెట్ సమావేశాలు కూడా నిర్వహించుకున్నారు. కానీ బడ్జెట్ సమావేశాల్లో విశ్వవిద్యాలయాలకు సంబంధించిన బడ్జెట్ ప్రస్తావన కానీ, గతం తాలూకు గతంలో ఉన్న బడ్జెట్ కన్నా ఎక్కువగా పెంచడం కానీ అట్లాంటి ఆలోచన ఉన్నట్లుగా మొన్నటి బడ్జెట్లో నాకైతే కనిపించలేదు. కనుక ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకునే పేద పిల్లలు వారికి ప్రభుత్వం ఇచ్చే mess bill, post matric scholarship అంటారు, ఇది పదిహేను వందలు మాత్రమే ఇస్తున్నారు. కానీ వాళ్ళకి హాస్టల్లో భోజనం చేయడానికి అయ్యే ఖర్చు మూడు వేలు ఉంటుంది, మూడు వేల ఐదు వందలు ఉంటుంది. అంటే పదిహేను వందలు మాత్రమే ప్రభుత్వం ఇస్తే ఇంకొక రెండు వేల రూపాయలని విద్యార్థులు ప్రతి నెలకి తమ జేబుల్లో నుంచి పెట్టుకోవాల్సిన పరిస్థితి మెస్ బిల్లుకు ఏర్పడుతుంది. ఒక రెండు వేల రూపాయలు తమ కుటుంబం సమకూర్చగలిగిన స్తోమత ఇక్కడ చదువుకునే విద్యార్థులకు లేదు. అందుకోసమే ఇక్కడ ఉచిత విద్యని అందించాలి. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, పబ్లిక్ యూనివర్సిటీస్ అంటే లాభంతో సంబంధం లేకుండా సామాజిక ప్రయోజనం కోసం అవి పనిచేస్తూ ఉంటాయి. కనుక వెంటనే ఇప్పటి వరకు విద్యార్థులు వాళ్ళ మెస్ బకాయిలు, ఫీజుల బకాయిలు ఎన్ని ఉన్నాయో వాటన్నిటినీ ప్రభుత్వం చెల్లించడం పెద్ద సమస్య కాదు. లక్షల కోట్ల బడ్జెట్లో ఉస్మానియా యూనివర్సిటీకి లేదా ఇతర రాష్ట్ర జిల్లాలో ఉన్న యూనివర్సిటీలకి డబ్బులు కేటాయించడం పెద్ద విషయం కాదు. ఇది చిన్న అంశం. అందుకోసమే నేను ఇక్కడ నుంచి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా మీ అందరి సమక్షంలో, ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఈ బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మిగతా సంప్రదాయ యూనివర్సిటీలు ఉన్నాయి, ఇంకొక తొమ్మిది ఉన్నాయి. ఈ సంప్రదాయ యూనివర్సిటీలకి ఒక్కొక్క యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల చొప్పున కేటాయించాలి. ఇట్లా చూస్తే మొత్తము అన్ని కలిపితే కూడా ఒక రో ఒక మూడు వేలు నాలుగు వేల కోట్ల బడ్జెట్ మాత్రమే సరిపోయేంత. లక్ష కోట్ల బడ్జెట్లో ఒక మూడు వేల కోట్ల బడ్జెట్ విద్యకి కేటాయించడం, ఉన్నత విద్యకి కేటాయించడం అనేది ప్రభుత్వం బాధ్యత. వెంటనే ఈ చర్య చేపట్టాలని, ఈ విద్యార్థి సంఘం ఈ మొదలుపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ నాయకులకి అభినందనలు తెలియజేస్తూ, మీరు భవిష్యత్తులో సంతకాల సేకరణ తర్వాత ఇంకో కరపత్రం వేయండి, కరపత్రం ద్వారా ప్రచారం చేయండి, ఆ తర్వాత ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టండి, ఆ తర్వాత ఒక సదస్సు పెట్టండి, ఆ తర్వాత ఒక కార్యాచరణ పోరాట రూపం తీసుకోండి. ఆ పోరాట రూపం తీసుకుంటే నేను మీ ముందు, మీతో పాటు మీ ముందు నేను ఉంటాను. ఇక్కడనే ఇక్కడనే మనం టెంట్ వేసుకుందాం. ఆ టెంట్లో నేనే కూర్చుంటా, నాతో పాటు మీరు కూర్చోండి. ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలి. ఖాళీగా ఉన్నటువంటి ఖాళీగా ఉన్న ఆ ఎనిమిది వందల పోస్టులు ఇప్పటికిప్పుడు భర్తీ చేయడానికి దాదాపు తొమ్మిది వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆ తొమ్మిది వందల పోస్టులు ఫిలప్ చేయాలి. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా అన్ని విశ్వవిద్యాలయాలకి ఇదే చర్యల్ని చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాను.